ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా అధికారుల ముందస్తు జాగ్రత్తల కారణంగా జిల్లాలో పంట నష్టం స్వల్పంగా కలిగింది. ఇక కేవలం 150 ఎకరాలకు మాత్రమే పంట నష్టం వాటిల్లినట్లు తెలుస్తుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు లైవ్లో అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, అసలు జిల్లాలో పంట నష్టం ఏ మేరకు ఉంది?
ఓపెన్ చేయండి.
Good morning Shravani. జిల్లా వ్యాప్తంగా ఈ మనం ప్రస్తుతం పంట పొలాల్లోనే ఉన్నాం. ఇక్కడ సుమారు 300 ఎకరాలు వరి పంటని వేసుకుంటున్నారు రైతులు. అయితే జిల్లా వ్యాప్తంగా అధికారుల ముందస్తు చర్యల నేపథ్యంలో జిల్లాలో పంట నష్టం తగ్గిందని చెప్పుకోవచ్చు. 150 ఎకరాలకు మాత్రమే పంట నష్టం కలిగిందని ఇప్పటికే అధికారులు అయితే గుర్తించారు. దీనికి సంబంధించి జిల్లాలోని ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు అయితే చాలా ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. దీని కారణంగా పంట నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టడం అధికారులకు అనేక అనేక మంది అభినందిస్తున్నారు. అధికారులు చేస్తున్న సేవలకు జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ నిత్యం ఎక్కడంటే అక్కడ పర్యటించి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే చర్యలు చేపట్టారు. అలాగే పంట పొలాల్లోకి వచ్చేసరికి పంట నష్టం జరగకుండా రైతులకు సలహాలు సూచనలు ఇచ్చి ముందస్తు చర్యలు చేపట్టి, దీనివల్ల ముందస్తు చర్యలు చేపట్టడంతో వాళ్ళు కాలువలు గట్టులను కానీ కాలువలను కానీ తప్పించి దారి మళ్లించడంతో పంట నష్టం అయితే వాటిల్లలేదు. ఇక్కడ సుమారు అక్కడక్కడ చెదురుమదురుగా 150 ఎకరాలకు మాత్రమే పంట నష్టం జరిగిందని, స్వల్పంగా, అది కూడా స్వల్పంగా పంట నష్టం జరిగిందని తెలుస్తుంది.
సూర్యారావు, పక్కన రైతులు ఉన్నట్టు తెలుస్తుంది.
మనతో పాటు
అసలు ఏ ఏ పంటలకు నష్టం వాటిల్లిందో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఆదర్శ రైతు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఆ రైతు మాటల్లోనే మనం విందాం.
సార్ నమస్తేనండి. నా పేరు జర్ల మత్స్యరాజ్ అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం సన్యాసమపాలెం గ్రామం అండి.
చెప్పండి,
సార్ మాకైతే ప్రభుత్వం ముందుగా హెచ్చరిక జారీ చేయడం వల్ల మేము ముందుగా జాగ్రత్త పడ్డామండి. పంట పొలాలకు కానీ ముందు జాగ్రత్త, పెద్ద కాలువలు కానీ అన్ని ముందు జాగ్రత్త చేసుకోవడం వల్ల ఈ ఎలాంటి ఇబ్బంది కానీ ఏమీ మాకు పెద్ద నష్టం ఏమీ జరగలేదండి. ముందు జాగ్రత్తలుగా మేము చేసుకున్నామండి.
ఎంత పంట వేసారండి మీరు?
మేము సుమారు ఉన్నది 10 ఎకరాలండి. 10 ఎకరాలు చేసామండి. 10 ఎకరాలు కూడా ఎటువంటి నష్టం లేదండి. ఎందుకంటే ముందు జాగ్రత్తల వల్ల మేము ముందుగానే ప్రిపేర్ అయ్యామండి.
ఏ పంటలు వేసారండి?
మాది వరేనండి. వరి చేస్తున్నామండి.
ప్రస్తుతం జిల్లాలోనైతే వరి పంటకు కానీ అలాగే పోడు పంటలకు గాను అక్కడక్కడ స్వల్పమైన నష్టం అయితే వాటిల్లింది, కానీ ఎక్కడ పూర్తి స్థాయిలో నష్టాలు జరగలేదు. ప్రభుత్వం అధికారులు ముందస్తు చర్యల నేపథ్యంలోనే గిరిజన ప్రజలు, గిరిజన రైతులు అప్రమత్తమై వారి యొక్క వ్యవసాయాన్ని కాపాడుకున్నారని చెప్పవచ్చు. శ్రావణి.
సూర్యారాయ్, అక్కడ ఏ ఏ పంటలు దెబ్బతిన్నాయి అసలు?
ప్రస్తుతం ఇక్కడ దెబ్బతిన్న పంటలు వాగు సమీపంలో ఉన్న వరి పంటలు, అలాగే పోడు భూములు, అంటే కొండ వాలు ప్రాంతంలో పోడు భూములు నిర్వహిస్తారు. పోడు భూముల్లో కొంత సోళ్ళు సామలు పండిస్తారు. అవి పూర్తిగా నష్టపోయిన పరిస్థితి ఉంది. అక్కడక్కడ అది కూడా స్వల్పమైన నష్టాలు మాత్రమే మనం చూడవచ్చు Shravani.
Right Suryarao, thanks for the updates.
Thank you.